కురేలగూడెం గ్రామ ప్రజలందరికీ వందనాలండి. పాట పాడుతున్నాము.
భేదము ఏమీ లేదు, అందరూ పాపం చేసి ఉన్నారు. దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. భేదం ఏమీ లేదు, అందరూ పాపం చేసి ఉన్నారు. దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. ఏ కులమైనా మతమైనా జాతైనా రంగైనా దేవుని దృష్టిలో అందరూ పాపులే. ఏ కులమైనా మతమైనా జాతైనా రంగైనా దేవుని దృష్టిలో అందరూ పాపులే. భేదము ఏమీ లేదు, అందరూ పాపం చేసి ఉన్నారు. దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. ఆస్తి పాస్తులు ఎన్నున్నా నిత్య రాజ్యము నీకివ్వవు. విద్యార్హతలు ఎన్నున్నా సంతోషాన్ని నీకివ్వవు. ఆస్తి పాస్తులు ఎన్నున్నా
నిత్య రాజ్యం
నీకివ్వవు. విద్యార్హతలు ఎన్నున్నా సంతోషాన్ని నీకివ్వవు. సమసిపోయే ఈ లోకము ఆశ్రయాన్ని నీకివ్వదు.
కరిగిపోయే
ఈ కాలము కలవరాన్ని తీర్చదు. నీవెవరైనా నీకెంతున్నా ఎవరున్నా లేకున్నా యేసు లేకుంటే నీకున్నవన్నీ సున్నా. నీవెవరైనా నీకెంతున్నా ఎవరున్నా లేకున్నా యేసు లేకుంటే నీకున్నవన్నీ సున్నా.
భేదము ఏమీ లేదు, అందరూ పాపం చేసి ఉన్నారు.
దేవాది దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. దేవుని స్తోత్రం.
ఉంచండి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కురేలగూడెం గ్రామ ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గ్రామాన్ని ప్రేమించి ఈ గ్రామం నిమిత్తము దేవుని యొక్క మాటలు మీకు తెలియచేయడానికి ఇక్కడికి నడిపించిన దేవుని బట్టి వందనాలు చెల్లిస్తున్నామండి. కొద్ది మాటలు మీతో పంచుకుంటూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు శ్రద్ధతో వినవలసిందిగా ప్రేమతో మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నామండి. భేదం ఏమీ లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం తెలియజేయబడుతుంది. అంటే భేదము ఏమీ లేదు అంటే మనుషులుగా భేదాలు చూస్తాము, పక్షపాతం చూస్తాము, కులాన్ని చూస్తాము, మతాన్ని చూస్తాము. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే భేదము ఏమీ లేదు, అందరూ కూడా, అందరూ ప్రతి ఒక్కరు చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతైనా, ఏ వర్గమైనా, ఏ ప్రాంతమైనా ఏది కూడా దేవుడి దృష్టిలో కూడా అన్ని అందరూ కూడా సమానమే, ఏ భేదము లేదని చెప్పి చెప్తున్నారు. మనుషులుగా మనం ఈ లోకంలో చూసుకుంటే కనుక భేదాలు చూస్తాం, పక్షపాతం చూస్తాం. మనకు నచ్చిన వారితో ఒకలాగా, నచ్చని వారితో ఒకలాగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాబట్టి తన ప్రియ కుమారుని మనందరి కోసం ఈ లోకాన్ని పంపించాడు. లోకంలో అంటే ఒకరే ఉంటారండి, మేమే ఉన్నామా, మీరే ఉన్నారా, ఈ కురేలగూడెం గ్రామమే ఉందా? ప్రతి ఒక్కరూ వస్తారు. లోకమును దేవుడు లోకమును అంటే లోకంలో ఉన్న సకల మానవాళి అందరూ కూడా వస్తారు. అందరినీ దేవుడు ప్రేమించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే మనందరికీ తెలుసు క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము. క్రీస్తు పూర్వం అంటే ఏంటంటే యేసు ప్రభువారు మనుషుడిగా ఈ లోకానికి రాకముందు జరిగిన సంఘటన అన్నమాట. క్రీస్తు శకము అంటే యేసు ప్రభువారు ఈ లోకాల్లో పుట్టిన తరువాత జరిగిన క్రమాన్ని మనం క్రీస్తు శకం అంటాం. పిల్లలకి బాగా అర్థమవుతుంది, చదువుకున్న పిల్లలకి. క్రీస్తు పూర్వము జరిగిన కొన్ని సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు వాళ్ళు క్రీస్తు పూర్వం అని చదువుతారు. కొన్ని సబ్జెక్టుల్లో క్రీస్తు శకము జరగబోతున్న దాని గురించి రాయబడి ఉంటుంది. అంటే క్రీస్తు పుట్టక ముందు జరిగిన సందర్భాలు కొన్ని అయితే యేసు ప్రభు వారు మనుష్య రూపుడుగా ఈ లోకానికి జన్మించి కొన్ని జరుగుతున్న సంఘటనలు కొన్ని అనమాట. ఆయన ఈ లోకాన్ని పుట్టి ప్రేమించి తన కుమారుని పుట్టిన తర్వాత క్రీస్తు శకం, క్రీస్తు జన్మించిన నాటి నుంచి మనం క్రీస్తు జన్మించిన నాటిలో కాలంలో మనం నడుస్తూ ఉన్నాం. అయితే మనందరము కూడా ఏకముగా, భేదమేమీ లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాం. పాపం పలు రకాలుగా ఉంటదండి, ఒక రకమైన పాపం లేదు. మనం అనుకోవచ్చు పాపం అంటే వ్యభిచారం చేస్తేనో లేకపోతే తప్పు చేస్తేనో మనం పాపం అనుకుంటాం. కానీ మనం నోటితో పలికే ప్రతి మాట ద్వారా కూడా పాపము పాపం చేస్తాము. ఆ పాపం వల్ల వచ్చేది ఏంటంటే మరణమే వస్తుంది. ఎందుకంటే పాపము కని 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 అది పరిపక్వమై ఏం చేస్తుందంటే మరణానికి అంటది. కాబట్టి ఆ పాపంలో ఉన్న మనల్ని రక్షించడం కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. మీకు నేను ఒక చిన్న ఉపమానాన్ని చెప్పాలని ఆశపడుతున్నానండి. అయితే బైబిల్ ఒక వ్యక్తి, ఒక మహారాజు ఉన్నాడు ఒక పట్టణానికి. ఆ మహారాజు మహారాజు అంటే మనందరికీ తెలుసు కదండి, అనేక గ్రామాలను పరిపాలిస్తున్న ఒక రాజు, ఒక చక్రవర్తి. అయితే చక్రవర్తి అంటే మామూలుగా ఉంటాడండి? బోలంత డబ్బు డబ్బు ఉంటుంది, ధనం ఉంటుంది, దేనికి కొరత ఉండదు, ఎన్ని సుఖాలు ఎన్ని వైభోగాలు ఉంటాయో కదండి. అయితే ఆ మహారాజుకి ఒక స్వస్థత చేసింది, ఒక బలహీనత వచ్చింది అనమాట. చాలా సంవత్సరాల నుంచి ఎన్నో మందులు వాడుతున్నాడు, ఎన్నో డాక్టర్ల దగ్గరికి వెళ్ళాడు, కానీ తనకి ఎటువంటి ప్రయోజనం రాలంటే ఆ కుటుంబంలో ఏం చోటు చేసుకుందంటే ఏ లోకపరంగా ఏ లోటు లేదండి, అన్ని సుఖాలు ఉన్నాయి, అన్ని భాగ్యాలు అనుభవిస్తున్నారు. కానీ రాజుగారు బలహీనతను బట్టి ఆ కుటుంబం సమాధానం లేని పరిస్థితిలో ఉంది, సంతోషం లేని పరిస్థితిలో ఉంది. ధనమైతే ఉంది, ధనం ధనం వల్ల మన సంతోషాన్ని కొనుక్కోలేము కదండి, ధనం వల్ల మనం ఆనందాన్ని తెచ్చుకోలేము కదా. ఆ కుటుంబంలో ఆనందము సంతోషం లేదు. చివరికి డాక్టర్ గారు ఒక సలహా ఇచ్చారనమాట. ఏమిటంటే డాక్టర్ గారిని అడుగుతుంటే, మాకు ఎప్పుడు మా కుటుంబంలో సంతోషం వస్తుందండి, మేము ఎప్పుడు సంతోషంగా జీవించగలను, ఎప్పుడు ఎప్పుడు బాధే బాధే అని చెప్పి కుటుంబ సభ్యులు బాధపడుతుంటే ఆ డాక్టర్ గారు చెప్పారు కదా, మీరు ఈ గ్రామంలో ఈ ఈ ప్రాంతంలో సంతోషంగా జీవిస్తున్న ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తి తొడిగిన చొక్కా చొక్కా ఉంటది కదండి, ఆ చొక్కా తీసుకొచ్చి రాజుగారికి తొడగండి, ఈ రాజుగారు సంతోషంగా తనకున్న బలహీన బలహీనత అంతా పోతుంది, మీ ఇల్లు మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటది అని డాక్టర్ గారు సలహా ఇచ్చారండి. ఏం చెప్పాలో తెలియక డాక్టర్ గారు ఏం చేశారు, సంతోషంగా జీవిస్తున్న ఒక వ్యక్తి యొక్క చొక్కా తీసుకొచ్చి రాజుగారికి వేయమని చెప్పినప్పుడు ఆ ఆ మంత్రి గారు వెళ్ళి మొత్తం ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తున్నాడు. ధనవంతుడి దగ్గరికి వెళ్ళి ధనవంతు ధనవంతుడితో మాట్లాడుతున్నాడు కదా, ఏమండి మీ షర్ట్ ఒక ఇస్తా మాకు ఇస్తారా, ఎందుకంటే రాజుగారు మీ షర్ట్ వేసుకోవాలనుకుంటారు, మీరు చాలా సంతోషంగా ఉన్నారు కదా అని అడిగితే ఆ ధనవంతుడు చెప్తున్నాడు కదా, నేను సంతోషంగా లేనండి, నా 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 పంట నష్ట నాకు పంట చేతికి రాక నా పంట నష్టపోయి నేను నష్టాల్లో ఉన్నాను, నాకంత బాధే వేదనే, నాకు సంతోషం లేదు, మా కుటుంబంలో సంతోషం లేదు, మేము నష్టపోయాము అని చెప్తున్నాడు. ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు, ఇంకొక వ్యక్తి చెప్తున్నాడు మా కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, ఎవరు చెప్పారు మేము సంతోషంగా ఉన్నామని అని ఆ వ్యక్తి చెప్తున్నాడు. అలా ప్ర ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాడు, ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరు కూడా సంతోషంగా మంత్రికి కనిపించలేదండి. ఇంకా విసిగిపోయి విసిగిపోయి ఒక చెట్టు దగ్గరికి వచ్చి, ఇలాంటి చెట్టు దగ్గరకు వచ్చి అక్కడ నిలబడి ఆలోచిస్తా ఉన్నాడు. ఆ చెట్టు పక్కనే ఒక పూడు గుడిసె ఉందండి. గుడిసెలో భార్య భర్తలు ఇద్దరు నివసిస్తున్నారు. ఆ భార్య భర్తలు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు కదా, భర్త చెప్తున్నాడు కదా, ఆ హాయిగా పొద్దున్న నుంచి పొద్దున్న నుంచి కష్టపడి వచ్చాను, సంతోషంగా కష్టపడ్డాను, మంచిగా తృప్తి భోజనం చేశాను, తృప్తిగా నిద్రపోతానని చెప్పి తన భార్యతో చెప్తున్నాడండి. ఆ మాటలు ఈ మంత్రి గారు వింటున్నారనమాట పక్క నుంచి. ఆ వ్యక్తి ఏం చెప్తున్నాడు, నాకు చాలా సంతోషంగా ఉంది ఈ రోజు, నేను కష్టపడ్డాను, కష్టపడిన దానికి ఫలితం వచ్చింది, అలాగే మంచిగా తృప్తిగా ఆహారం తిన్నాను, కంటి నిండా నిద్రపోతాను, ఎంతకంటే సంతోషం ఏముంది మనకి అని చెప్తున్నాడు. ఆ మాట విని వెంటనే ఆ మంత్రి గారు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నువ్వు చాలా సంతోషంగా ఉన్నావా అని అడిగితే ఆ వ్యక్తి చెప్తున్నాడు, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నాకు ఏ బాధ లేదు, నాకు ఏ కష్టం లేదు, నేను మంచిగా కష్టపడుతున్నాను, తెచ్చుకుంటున్నాను, తింటున్నాను, హాయిగా నిద్రపోతున్నానని ఆ వ్యక్తి చెప్తే మంత్రి గారు అన్నారు కదా, నాకు ఒక సహాయం చేస్తావా, నీ చొక్కా ఉంటే నాకు ఇస్తావా అని అడిగితే ఆ వ్యక్తి చెప్తున్నాడు, నాకు చొక్కా కట్టుకోవడానికి చొక్కా కూడా లేదు అని చెప్తున్నాడు. చూడండి, ఆలోచించండి, ఆ వ్యక్తికి కట్టుకోవడానికి మంచి వస్త్రము కూడా లేదు, కానీ ఆ వ్యక్తి ఎలా ఉన్నాడు? చాలా సంతోషంగా ఉన్నాడు. ఈ లోకంలో మనం వ్యక్తులను చూస్తే ఎంత సంపాదించినా, ఎన్ని వస్తువులు కొనుక్కున్నా తృప్తి లేని జీవితం జీవిస్తున్నారని. తృప్తి ఉండట్లేదు, మానవుని ఆశకు తృప్తి లేదు. ఆ వ్యక్తి చెప్పిన మాటల మంత్రి గారు హృదయాన్ని కదిలించాయండి. ఒకసారి మనం కూడా ఆలోచిద్దాం. మన ఇంట్లో అన్నీ ఉండొచ్చు, అన్ని సౌకర్యాలు మనకు ఉండొచ్చు, సుఖవంతమైన జీవితాన్ని మనం జీవించొచ్చు, కానీ యేసు లేకపోతే సమాధానం ఉండదండి. యేసు లేకపోతే నెమ్మది ఉండదు. ఈనాడు అనేక మంది తృప్తి లేని జీవితాలు జీవిస్తున్నారు. మనకి తృప్తి కలగాలి అంటే కనుక, మనకు సంతోషం కావాలి అంటే కనుక, మన కుటుంబాలకు నెమ్మది కావాలి అంటే కనుక మనం యేసు ప్రభు దగ్గరికి రావాల్సింది. అందుకే ఆయన చెప్తున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహించ వెళ్ళుచున్నాను అని. బైబిల్ గ్రంథంలో స్పష్టంగా చెప్తాడు, నా శాంతి. శాంతి ఎక్కడ ఉంటదంటే యేసయ్య దగ్గర ఉంటది. ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో భేదం ఏమీ లేదండి, అందరినీ ఆయన చేర్చుకోవడానికి సిద్ధముగా ఉన్నాడు, అందరినీ ప్రేమించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మనం ఒక్కసారి ఆయన మన హృదయంలోకి పిలిచి యేసు ప్రభువే గొప్ప మా దేవుడు అని చెప్పి మన నోటితో మనం ఒప్పుకుంటే కనుక మన పాపములు, మన అపరాధములు, మన దోషములు అన్నిటిని క్షమించి విడిపించి మనల్ని తన కుమారులుగా కుమార్తెలుగా ఆయన చేసుకుంటాడు. అంతేకాదు, మీరు అనుకోవచ్చు యేసు ప్రభువుని నమ్ముకుంటే మాకేమొస్తుందండి, పాపం అంటున్నారు, శాపం అంటున్నారు, ఏంటండి అని మీరు అనుకోవచ్చు. అవునండి, ఆయన నమ్ముకోవడం వల్ల కలిగేది ఏంటంటే నిత్య జీవము కలుగుతుంది మనకు. నిత్యము యుగ యుగాలు తరతరాలు కూడా మనం ఎక్కడుంటాము? పుణ్యలోకములో ఉంటాము, స్వర్గములో ఉంటాము. ఈ లోకంలో అనేక మంది వాళ్ళు చేసిన పాపాన్ని విడిపించుకోవడం కోసం, పాపము నుంచి తప్పించుకోవడం కోసం, చేసిన నేరాలన్నిటి నుంచి విడిపింపబడడం కోసం పుణ్యక్షేత్రాలు వెళ్తున్నారు, తీర్థయాత్రలు తిరుగుతున్నారు, ఎంతో వ్యయాన్ని ఖర్చు పెట్టుకుంటున్నారు. కానీ చివరికి మిగిలేది ఏమీ ఉండట్లేదు, శూన్యమేనండి, ఏముండదండి. ఎందుకంటే అందరి పాపముల నిమిత్తము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఎవరైనా మన కోసం ప్రాణం పెట్టిన వాళ్ళు ఉన్నారా అండి? మన కోసం ఎవరైనా ప్రాణం పెడతారా అండి? మన బిడ్డలు పెడతారా? భర్త పెడతాడా? భార్య పెడతదా? తల్లిదండ్రులు పెడతారా అండి? ఎవ్వరు పెట్టరు. ఇప్పుడు అంతా కూడా ప్రేమ ఏమైపోయిందంటే మార్కెట్లో దొరికే వస్తువు అయిపోయిందండి. ప్రేమ ఉండట్లేదు ఎవరిలో. నువ్వు మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, నేను మీ ఇంటికి వస్తే ఏం తేవాలి అని అనే ఉద్దేశంలోనే ఉంటున్నారు. కానీ ప్రేమను ప్రేమలు కరువైపోయిన రోజుల్లో మనం ఉంటున్నాము. తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల పిల్ల జాడ తల్లికి లేక అనాథులయ్యే రోజు వస్తుందండి. కరువు కాలం రాబోతుంది, ఆపద్దినములు రాబోతున్నాయి, అపాయకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. ఏ దినాన ఎలా ఉంటుందో మనకు తెలియదండి. కోవిడ్ వచ్చింది మనం రెండు సంవత్సరాల క్రితం. కోవిడ్ లో మనం ఎంతగా తల్లడిల్లిపోయామండి. ఎప్పుడైనా అనుకున్నామా ఇలాంటి రోగం ఒకటి వస్తుంది, ఇలాంటి రోగానికి చనిపోతారు, అసలు చూడలేని పరిస్థితి, ముట్టుకోలేని పరిస్థితి, ఇలాంటి పరిస్థితి ఒకటి మనకు వస్తుందని మనం ఎప్పుడైనా ఊహించామా? ఊహించలేదు. రేపు ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదండి. కానీ మనం బ్రతుకున్నామంటే దేవుడు మహాకృప. అందరి మీద దేవుడు తన ప్రేమను కురిపిస్తున్నాడు కాబట్టి వర్షాన్ని అందరి మీద కురిపిస్తున్నాడు, ఎండను కురిపిస్తున్నాడు, వెలుగునిస్తున్నాడు, చీకటినిస్తున్నాడు, అన్ని సమపాలలో దేవుడు మనందరికీ కలగజేస్తున్నాడు. ఆయన ఈ లోకానికి వచ్చి మనందరినీ ప్రేమించాడు కాబట్టి తన ప్రాణాన్ని ఇచ్చి తన రక్తం ద్వారా మన పాపాలన్నింటినీ కూడా ఆయన విమోచించగలిగిన శక్తిమంతుడు, బలవంతుడండి. ఆ యేసు ప్రభుని మేము తెలుసుకున్నామండి. మా నా పాపముల కోసం, మా పాపముల కోసం ఆ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. రావడమే కాదు, సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు, నా కోసం రక్తాన్ని కార్చాడు. ఆ రక్తం ద్వారాగానే నాకు పాప క్షమాపణ ఉంది, నిత్య జీవం ఉందని మేము నమ్మం కాబట్టి మీ దగ్గరకు వచ్చి ఈ మాటలు చెప్తున్నాం. దయచేసి మీరు కూడా ఆ యేసు ప్రభుని తెలుసుకోండి. మీ నోటితో యేసు ప్రభు దేవుడని ఒప్పుకోండి. నా పాపములు క్షమించు ప్రభువా, నా తప్పులు క్షమించు ప్రభువా అని ఒక చిన్న మాట మీ హృదయంలో కనుక అంటే యేసు ప్రభు మిమ్మల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకా యేసు ప్రభు గురించి మీరు తెలుసుకోవాలంటే మా దగ్గర కొన్ని కరపత్రాలు ఉన్నాయి, తెలుసుకోండి. లేదంటే మేము మమ్మల్ని అడిగితే మేము కొన్ని విషయాలు తెలియజేస్తాం. మీ దగ్గరలో ఉన్న చర్చి మందిరాల్లోకి వెళ్ళి అక్కడ దైవజనులు ఉంటారు, ఆయన ద్వారా కొన్ని విషయాలు తెలుసుకుని యేసు ప్రభు యొక్క కుమారులుగా కుమార్తెలుగా చేర్చబడ నిత్య జీవాన్ని పొందుకోవాలని మేము ప్రేమతో కోరుకుంటున్నాం. ఈ మాటలు బట్టి గ్రామ ప్రజలందరిలో మార్పు మార్పు వచ్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, మహాకృపగల మా తండ్రి, ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను దేవా. మరి ఈ ప్రాంతాన్ని నాయన మీరు ప్రేమించి చెప్పిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. నిజమే నాయన, మరి భేదం ఏమి లేదు, అందరూ పాపం చేసి మీరు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అవును దేవా నాయన, మరి ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నప్పటికీ నా తండ్రి ప్రభా, మరి ధనము నాయన తండ్రి ఆయన అంతస్తులు ఆస్తులు ఉన్నప్పటికీ కూడా సుఖము సంతోషము లేని వారు అనేకులు నా తండ్రి. మరి ప్రభా ఎవరైనా తండ్రి మరి ప్రభా వారి దరిదాపులోకి వచ్చారంటే వారి ఆస్తుల్ని అంతస్తుల్ని చూసి తర్వాత వారు సంపాదించుకోవాలని నాయన తండ్రి వెన్న వెంటే ఉంటారు తప్ప ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రభా సరైన సమాధానము కానీ నా తండ్రి ప్రభ శాంతిని ఇచ్చేవారు ఎవరూ లేరని మీరే ప్రభా మీ యొద్దకు వచ్చినప్పుడు మీరు శాంతిని సమాధానాన్ని దయచేసే దేవుడు అని ప్రభా నాయన చెప్పుచున్నారు నాయన. ఈ లోకంలో ఎంతమంది ఉన్నప్పటికీ నాయన తండ్రి ఎన్నో సమస్యలు బట్టి ప్రభా మనుషులకు చెప్పుకోలేక ప్రాణాలు తీసుకుంటున్నవారు అనేకులు నా తండ్రి. మరి ప్రభా ధనము ఉన్నా నాయన తండ్రి ప్రభ సంతోషము లేకపోవడం వల్ల నాయన తండ్రి ప్రాణము నాయన తండ్రి విసిగిపోయి నా తండ్రి పోగొట్టుకుంటున్నారు. మరి మీ దగ్గరకు వచ్చినప్పుడు నాయన శాంతిని సమాధానాన్ని ఇస్తానంటున్నావు తండ్రి. మరి ప్రభా ఈ ప్రాంతంలో నాయన తండ్రి ఈ మాటలు ప్రభా నాయన ఎవరైతే విన్నారో నాయన వారికి ఏ విధమైన నాయన తండ్రి ప్రభ సంతోషము కావాలో నాయన మీ సన్నిధికి రావడానికి నాయన తండ్రి ఎవరి హృదయాలైతే మీరు నాయన తండ్రి ప్రభా నాయన హత్తుకుంటున్నారో, ఎవరి హృదయాలు మీరు తాకుతున్నారో వారందరిని నాయన తండ్రి ప్రభా నాయన మీరు కృప చూపించండి. మరి ప్రభా మీ ప్రేమను తెలుసుకొని ప్రభా నాయన ఈ లోకాన్ని నాయన తండ్రి సంపాదించుకోవడం కాదు కానీ నాయన మీ యొద్దకు వచ్చినప్పుడు శాంతి సమాధానంతో నింపబడతారని ఎరిగి నాయన తండ్రి మీ పాదముల యొద్దకు రావడానికి కృప చూపిస్తారని ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా దీవించి నాయన తండ్రి ఆశీర్వాదంతో నింపమని ప్రతి ఒక్క గ్రా కుటుంబాన్ని కూడా నాయన వర్ధిల్ల చేయండి, సహాయం చేయమని వేడుకుంటూ ఈ చిన్న ప్రార్థన ప్రభువా యేసుక్రీస్తు వారి నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.